అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి నరసింహస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. కళారంగంలో ఉన్నవారికి ఈరోజు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రదర్శనలకు అద్భుతమైన స్పందన వచ్చి ప్రశంసల వర్షం కురుస్తుంది. ఈరోజు మీ అజాగ్రత్త వలన విలువైన వస్తువులను పోగొట్టుకుంటారు. ప్రయాణాల్లో మరింత అప్రమత్తంగా ఉండకపోతే నష్టాలు తప్పవు. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. అనవసరమైన ఖర్చులు పెరిగి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. అప్పులు చెయ్యవలసిన పరిస్థితి రావచ్చు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను ప్రదర్శించడానికి గొప్ప అవకాశాలు లభిస్తాయి. మీ సామర్థ్యాలు మీకు పదోన్నతిని తెచ్చిపెడతాయి. సామాజిక మాధ్యమాలకు అతిగా బానిస కావడం వల్ల మీ విలువైన సమయం వృధా అవుతుంది. వాస్తవ ప్రపంచంతో సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. వృత్తిపరమైన రంగంలో రోజు మీకు విజయాలందిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడంలో పురోగతి సాధిస్తారు. ఆహార రంగంలో కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. రుచికరమైన భోజనం ఆనందాన్నిస్తుంది. మత్స్య పరిశ్రమకు సంబంధించిన వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. అమ్మకాలు పెరిగి మంచి ఆదాయం వస్తుంది. కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఇది అనువైన సమయం. మీ ఆలోచనలు అద్భుతంగా ఉంటాయి. మీరు చేపట్టే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. అందరి ప్రశంసలు పొందుతారు. మీలోని సృజనాత్మకత కొత్త ఆలోచనలకు దారితీస్తుంది. కళాత్మక రంగాలలో ఉన్నవారు విశేషమైన గుర్తింపు పొందుతారు. వాదోపవాదాలకు దూరంగా ఉండటం మంచిది. చిన్న విషయాలకే ఇతరులతో గొడవలు జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన కోర్సులలో చేరతారు. స్వీయ అభివృద్ధికి ఇది సరైన సమయం. ప్రేమ సంబంధాలలో ఈరోజు మీకు అద్భుతమైన అనుభూతులు కలుగుతాయి. మీ బంధం మరింత బలపడుతుంది. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. పనులు సులభంగా పూర్తవుతాయి. కోచింగ్, శిక్షణ ద్వారా మీరు మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. మీ లక్ష్యాలను సాధించగలరు. వృత్తిలో తీవ్రమైన అడ్డంకులు ఎదుర్కొంటారు. ఉద్యోగ మార్పు ప్రయత్నాలు ఫలించవు. మీ లక్ష్యాలను సాధించడంలో చాలా ఆలస్యం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుస్తుంది. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. అందరితో కలిసి ఆనందంగా ఉంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల కడుపు సమస్యలు రావచ్చు. దాంపత్య జీవితంలో చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. భాగస్వామితో అపార్థాలు చోటుచేసుకుంటాయి. మీ మనోభావాలు స్థిరంగా, ఉల్లాసంగా ఉంటాయి. భావోద్వేగాలను సమర్థవంతంగా నియంత్రించుకుంటారు. స్టార్టప్పులలో పెట్టుబడులు పెట్టేవారికి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు విజయవంతమవుతాయి. సాంకేతిక రంగంలో పనిచేసేవారికి కొత్త అవకాశాలు వస్తాయి.
మీరు అభివృద్ధి చేసిన ప్రాజెక్టులకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ స్వీయ నమ్మకం మరింత పెరుగుతుంది. మీకు మీరుగా గొప్ప పనులు చేస్తారు. మీరు తీసుకున్న సంకల్పాలను ఈరోజు నెరవేరుస్తారు. మీ లక్ష్యాలపై దృష్టి పెడతారు. సోషల్ మీడియా ద్వారా మీ పేరు, కీర్తి విస్తరిస్తాయి. మీ పోస్టులు ఎక్కువ మంది దృష్టిని ఆకర్షిస్తాయి. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. పర్యావరణ పరిరక్షణ పట్ల మీరు నిర్లక్ష్యం చూపుతారు. పర్యావరణ సంబంధిత విషయాలపై అవగాహన లోపిస్తుంది. మీరు జపించే మంత్రశక్తి వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇష్టదైవం యొక్క మంత్రాన్ని పఠించడం వలన అద్భుతమైన శక్తి పొందుతారు. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. మీరు తీసిన లేదా నటించిన చిత్రాలు మంచి విజయాన్ని సాధిస్తాయి. దైవ చింతన వలన మనసుకు అద్భుతమైన శాంతి లభిస్తుంది. ఆధ్యాత్మిక ప్రయాణం లేదా ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత పెరుగుతుంది. మీరు మాట్లాడే మాటలలో ముఖ్యమైన తప్పులు దొర్లడం వల్ల నష్టం జరుగుతుంది. పాత తప్పులను గుర్తించి కూడా రిపీట్ చేయడం వల్ల భంగపాటు తప్పదు. దివ్య చింతనలో మీరు లోతుగా నిమగ్నమవుతారు. మీ అంతరాత్మతో మాట్లాడే అవకాశం లభిస్తుంది. రాజకీయపరమైన చర్చలకు, వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. అనవసరమైన రాజకీయ జోక్యం మీకు సమస్యలను తెచ్చిపెడుతుంది. పని ఒత్తిడి విపరీతంగా పెరిగి మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. అధిక పనిభారం కారణంగా వ్యక్తిగత జీవితాన్ని విస్మరించవలసి వస్తుంది. మీరు చేసే శుభకార్యాలు విజయవంతమవుతాయి. మీకు మంచి పేరు వస్తుంది. మీ శుభాకాంక్షలు అందరికీ ఆనందాన్నిస్తాయి. మీ కూర్పు నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు రచనలలో రాణిస్తారు. మీ సాహిత్య సేవ ప్రశంసనీయం. మీరు వర్క్షాపులలో పాల్గొని కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు ఇతరులకు జ్ఞానాన్ని పంచుతారు. రైతులు ఈరోజు మంచి దిగుబడులు సాధిస్తారు. వ్యవసాయ రంగంలో కొత్త లాభాలు పొందుతారు. సామాజిక సేవకు మీ వంతు సహకారం అందిస్తారు. మీ కృషి ద్వారా ఇతరులకు మేలు జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు వస్తాయి. మీరు ఆస్తులను కొనుగోలు చేస్తారు. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ రాశివారికి ఈ రోజు అదృష్టం కలిసొస్తుంది. మీరు అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. మీ సమయ నిర్వహణ నైపుణ్యాలు ఈ రోజు మీకు చాలా సహాయపడతాయి. పనులను సకాలంలో పూర్తి చేస్తారు. పశుపోషణ ద్వారా మంచి లాభాలు పొందుతారు. మీ పశువులకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యుత్ సంబంధిత పనులలో సామర్థ్యం పెరుగుతుంది. ఇంధనాన్ని సమర్థవంతంగా ఉపయోగిస్తారు. గతంలో చేసిన కృషికి ఈ రోజు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది.
సంగీతం వినడం ద్వారా ఆనందం పొందుతారు. కొత్త స్వరాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. కోచ్ల సలహాలు మీకు ఉపయోగపడవు. మీ సమస్యలకు సరైన పరిష్కారం దొరకదు. లైఫ్ కోచింగ్ ద్వారా ఆశించిన మార్పులు సాధించలేరు. నాటకాలు, డ్రామా ప్రదర్శనలలో పాల్గొంటారు. మీ నటనకు ప్రశంసలు లభిస్తాయి. పుస్తకాలు చదవడానికి ఆసక్తి చూపుతారు. కొత్త ఆలోచనలను పొందుతారు. కౌన్సిలింగ్ సెషన్లలో ఆశించిన ఫలితాలు రావు. మీ సమస్యలకు పరిష్కారం లభించకపోవచ్చు. ఆలోచనాత్మక ఆటల నుండి దృష్టి మరలుతుంది. సమస్య పరిష్కార సామర్థ్యం తగ్గుతుంది. జలవనరుల నిర్వహణకు సంబంధించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. నీటి లభ్యత విషయంలో ఇబ్బందులు ఉండవు. చిన్న చిన్న విషయాలకు కూడా మానసిక అశాంతి ఏర్పడుతుంది. మీరు ఒంటరిగా గడపాలని కోరుకున్నా గందరగోళ పరిస్థితులు చుట్టుముడతాయి. మీరు చేపట్టే పర్యటనలు విశ్రాంతిని, నూతన అనుభవాలను ఇస్తాయి. వ్యాపార పర్యటనలు ఆర్థికంగా లాభదాయకంగా మారుతాయి. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీ పలుకుబడి పెరుగుతుంది. ఈ రోజు మీరు పాల్గొనే సమావేశాలు ఫలవంతంగా ఉంటాయి. మీరు చెప్పే అభిప్రాయాలను అందరూ స్వాగతిస్తారు. ఇంటి సంస్కరణలకు ఇది సరైన సమయం. కొత్త మార్పులు సానుకూల ఫలితాలను ఇస్తాయి. బీమా సంబంధిత విషయాలలో మీకు అనుకూలతలు పెరుగుతాయి. మీకు రక్షణ లభిస్తుంది. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యం సడలిపోతుంది. ఆత్మవిశ్వాసం కొరవడి వెనుకడుగు వేస్తారు. మీ సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త స్నేహితులు ఏర్పడతారు. వాతావరణ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. పనులు పూర్తి చేయడానికి వాతావరణం సహకరిస్తుంది. ఇంట్లో లేదా బంధువుల ఇళ్లలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ వేడుకల ద్వారా కొత్త వ్యక్తులను కలుస్తారు. వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకంలో సరైన ధర లభించదు. వ్యవసాయానికి సంబంధించిన కొత్త పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. ఉన్నతాధికారుల నుండి మీకు ఈరోజు అనుకూల స్పందన లభించదు. పని విషయంలో వారు అదనపు ఒత్తిడిని మీపై పెడతారు. మీరు ముఖ్యమైన వ్యక్తులతో కొనసాగించే సంబంధాలలో ఒడిదొడుకులు ఎదురవుతాయి. అనుబంధాలను సరిచేయడానికి మీరు ఎక్కువ కృషి చెయ్యాల్సి వస్తుంది. వ్యవసాయదారులకు ఈరోజు అంత అనుకూలంగా ఉండదు. పంట నష్టాలు జరగవచ్చు. భవిష్యత్తు సాంకేతికతపై ఆసక్తి పెరుగుతుంది. వాటి గురించి తెలుసుకుంటారు. మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు సరైన పరిహారం లభిస్తుంది. అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది. కౌన్సిలింగ్ ద్వారా మీరు ఇతరులకు సహాయం చేస్తారు. మీ మాటలతో వారికి ధైర్యం కలుగుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొని హాయిగా గడుపుతారు. మానసిక విశ్రాంతి లభిస్తుంది. ఈ రోజు మీకు అనేక విషయాలలో ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాల వైపు దూసుకుపోతారు. నాట్యం వంటి కళలలో పాల్గొనడం ద్వారా శారీరక, మానసిక ఉల్లాసం పొందుతారు. మీ భావాలను నాట్యం ద్వారా సమర్థవంతంగా వ్యక్తపరుస్తారు. మీ వ్యక్తిత్వ లక్షణాలలో ఉన్న బలహీనతలు ఇతరులచే బహిర్గతం చేయబడతాయి. మీ ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా పరిస్థితులు ఉంటాయి.
పాత స్నేహితుల నుండి అనుకోని సహాయం లభిస్తుంది. వారితో గడిపిన సమయం మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. మీరు ఇతరుల పట్ల ప్రగాఢమైన నమ్మకాన్ని ఉంచుతారు. ఈ నమ్మకం మీ సంబంధాలను బలపరుస్తుంది. వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. శారీరక శక్తి పెరుగుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.